ఉంటాడు. ప్రభుత్వాన్ని అడ్డు పెట్టుకొని, కేసీఆర్ని అడ్డు పెట్టుకొని వందల కోట్ల రూపాయలు సంపాదించిన వ్యక్తి ఆ వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ప్రస్తుతం మన ఎన్నికలలో మనకు వ్యతిరేకంగా పనిచేయాలని అందరినీ డబ్బులు పెట్టుకుంటున్నాడు. దళిత బంధువుల ద్వారా ఎవరి దగ్గర అయితే డబ్బులు తీసుకున్నాడో వారందరికీ నేనే డబ్బులు ఇస్తా, మీరెవరు భయపడకండి అని వాళ్ళకు భరోసా ఇచ్చి రాజయ్యకు బదులు డాక్టర్ పల్లా రాజేశ్వరరెడ్డి గారే ఎవరి దగ్గర అయితే డబ్బులు తీసుకున్నాడో వాళ్ళకి డబ్బులు ఇచ్చి వాళ్ళని దగ్గర తీసుకునే ప్రయత్నం చేస్తున్నాడు. ఈ డాక్టర్ పల్లా రాజేశ్వరరెడ్డి కూడా నా పైన విమర్శలు చేస్తున్నాడు. రాజేశ్వరరెడ్డి, నీకు వందల కోట్ల ఆస్తులు ఉంటే ఉండొచ్చు, కానీ నీకు నన్ను విమర్శించే స్థాయి నీది కాదు. నన్ను విమర్శించే స్థాయి నీకు లేదు. నువ్వెంత అవినీతి పరునవో, బీఆర్ఎస్ పార్టీని అడ్డం పెట్టుకొని వందల కోట్ల రూపాయలు ఏ రకంగా సంపాదించినావో నాకు తెలుసు. అంతెందుకు, మండలానికి మన గోదావరి జలాలు రాని ప్రాంతం అందించడానికి 4 కోట్ల రూపాయలతోని పథకం వస్తే దగ్గర వారు కమిషన్ సభా వేదిక ద్వారా నేను చెప్తున్నా. రాజేశ్వరరెడ్డి అంటే చెప్పు, నువ్వు అని అన్నట్టుగా నేను సిద్ధంగా ఉన్నాను. నీ శాసనసభ్యత్వానికి రాజీనామా చేస్తావా? అదే ఎత్తిపోతల పథకంలో నేను ఒక్క రూపాయి తీసుకున్నట్టుగా నువ్వు నిరూపిస్తే నేను ఇక్కడే రాజీనామా చేసిపోతానని చెప్పి పల్లా రాజేశ్వరరెడ్డి గారికి సవాల్ విసురుతున్నా. పిచ్చి పిచ్చిగా మాట్లాడకు. నీ బ్రతుకు నాకు తెలుసు, నీ దుర్మార్గం నాకు తెలుసు, నీ అవినీతి నాకు తెలుసు. ఏ నీ లెక్క ఏమైనా ప్రభుత్వాన్ని అడ్డం పెట్టుకొని ఒక యూనివర్సిటీ తెచ్చుకున్నానా? నీ లెక్క ప్రభుత్వాన్ని అడ్డం పెట్టుకొని నేనేమైనా మెడికల్ కాలేజ్ తెచ్చుకున్నానా? నీ లెక్క ప్రభుత్వాన్ని అడ్డం పెట్టుకొని తమ్మునికి వ్యాపార లావాదేవీలలో వాటాలు ఇచ్చిందా నేనేమన్నా? మన ఊరు మనబడిలో కాంట్రాక్టర్లు ఎవరు తీసుకున్నారు? రాజేశ్వరరెడ్డి గారి తమ్ముడు తీసుకున్నాడు. ఆ రాజేశ్వరరెడ్డి తమ్ముడి మీద కేసు అయింది. ఆయన మీద ఇప్పుడు పోలీస్ స్టేషన్లో ఎఫ్ఐఆర్ అయింది. ఈ ప్రబుద్ధుడు పల్లా రాజేశ్వరరెడ్డి కూడా భూ కబ్జాలకు పాల్పడ్డాడని, మా భూమి అక్రమంగా ఆక్రమించుకున్నాడని వాళ్ళు వెళ్ళి పిటిషన్ వేస్తే ఈయన మీద కూడా కేసు అయింది. పల్లా రాజేశ్వరరెడ్డి ఒక దొంగ, రాజయ్య ఒక దొంగ, తోడు దొంగలు వస్తున్నారు సుమా, జాగ్రత్త అని చెప్పి నేను స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు, ప్రజలకు ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నాను. నేను అడుగుతున్నా రాజేశ్వరరెడ్డి గారిని, రాజయ్య గారిని, మా షోడశపల్లి నీ గ్రామంలో ఉన్న ఫంక్షన్ హాల్ వేదికగా మాట్లాడుతున్నా, నీ దగ్గర సమాచారం ఉంటే నేను అవినీతికి పాల్పడ్డట్టు కానీ, ఎవరి దగ్గరనైనా ఒక 10 లక్షల రూపాయలు తీసుకున్నట్టుగా కానీ నీ దగ్గర సమాచారం ఉంటే బయట పెట్టు, సాక్ష్యాలతో బయటికి రా. నేను జిల్లా ప్రజలకు క్షమాపణ చెప్పి రాజకీయాల నుంచి తప్పుకుంటా. లేకుంటే మీరు చేసిన అవినీతి, దళిత బంధు పథకంలో రాజయ్య గారు చేసిన అవినీతిని, దేవాదుల లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్లో మన ప్రాంతానికి సాగునీరు అందించే స్కీమ్లో మీరు చేసిన అవినీతిని నేను నిరూపించడానికి సిద్ధంగా ఉన్నా. చేతనైతే సవాళ్ళను స్వీకరించండి, లేకుంటే నోరు మూసుకొని కూర్చోండి, పిచ్చి పిచ్చిగా మాట్లాడొద్దు అని చెప్పి నేను హెచ్చరిక చేస్తున్నా. ఎన్నికల నియమావళి ప్రకారం ఆధారాలు లేని, సాక్ష్యాలు లేని ఆరోపణలు చేస్తే చట్టరీత్యా మీ మీద చర్య తీసుకోవడం జరుగుతుంది. నేను మీ మీద లీగల్గా వెళ్ళడానికి కూడా వెనకాడను, క్రిమినల్ కేసులు పెట్టడానికి కూడా నేను వెనకాడను. కారణం ఏంటంటే నేను ఏ రకమైన తప్పు చేయలేదు, నేను ఏ రకమైన అవినీతికి పాల్పడలేదు. ప్రజాసేవకే ప్రజల మధ్యన ఉన్నా. 30 సంవత్సరాలుగా స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గ ప్రజలు నన్ను చూస్తూ వస్తున్నారు, ఆశీర్వదిస్తూ వస్తున్నారే తప్ప ఏనాడు కూడా ఎవరిని నేను ఇబ్బంది పెట్టిన దాఖలాలు లేవు. దయచేసి మీ అందరినీ కోరుతున్నా, ఈరోజు కాంగ్రెస్ పార్టీ నా చేరికతో స్టేషన్ ఘన్పూర్లో బలోపేతం అయిందని నిరూపించాలంటే ఎన్నికలలో మన అభ్యర్థికి ఓట్ల శాతం పెరగాలి. నాకు 1,01,000 ఓట్లు వచ్చినాయి, 95,000 ఓట్లు మా ఇద్దరికి వచ్చినాయి. మరి ఆ 1,95,000 ఓట్లు ఏ రకంగా మన కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి డాక్టర్ కడియం కావ్య గారికి పడే విధంగా చూస్తామో దయచేసి మీరందరూ కూడా గ్రామ స్థాయిలో.